హాయ్ అండి, అందరికీ నమస్కారములు.
అందరికీ
మాది తొమ్మిది రోజులు పూజ నవరాత్రులు అయిపోయింది. మేము లాస్ట్ కు నిమజ్జనం చేస్తున్నాము. Please like and subscribe.
Do me
follow follow కూడా కొట్టుకోండి.
అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్.
స్వామి కోసమన్నా ఈ వీడియోని ఖచ్చితంగా చూడాలి, మీరు ఎక్కడ Skip చేయకూడదు. ఈ వీడియోని చూసి ఇంకొకరికి షేర్ చేసేలా మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలి. ఆ పిల్లలు కష్టపడ్డ పిల్లలకు కూడా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఫలితాలు చాలా ఉన్నాయి. రేపు పొద్దున అయితే మన గణపయ్య ఎవరు ఉంటారో మనకు తెలియదు. సో మన గణపయ్యకి మాత్రం తను వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది. సో అయినా కానీ తప్పదు. తొమ్మిది రోజుల పండగ అంటే నవరాత్రులు అంటే నవరాత్రులలో ఉన్న మంచిగా చల్లగా చూస్తాడు, అందరినీ చాలా బాగా చూసుకుంటాడు మన గణపయ్య. అయితే మన గణపయ్య కోసం మాత్రం ఈ వీడియోని చాలా వరకు షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయాలి. అలాగే మీరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మాత్రం కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో మన ఊరు డీటెయిల్స్ అంతా పెడతాను. అంతా అంటే అంతా బాగుంటుంది. ఈ ఏరియా వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది, ఎత్తిపోతల పథకం అంటారు, పుట్ పుట్టంగండి మన ఏరియా పేరు. చాలా అంటే చాలా బాగుంటది. మన కృష్ణా రివర్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. చాలా అంటే చాలా బాగుంటది. సో అదే కృష్ణా రివర్ లా మన గణపయ్య అయితే గంగమ్మ ఒడికి మాత్రం చేరుకుంటుండు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక ఒక బంజారా తండలోని ఒక మారుమూల ప్రాంతంలో నుంచి ఈ వీడియో తీస్తున్నా. ఎందుకంటే చూస్తున్న వాళ్ళు అక్కలు, చెల్లెలు, అన్నలు అందరూ ఈ వీడియోని వాచ్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీరు ఇట్లానే సపోర్ట్ చేస్తే ఆ నలుగురు ఐదుగురు పిల్లలు కూడా చాలా హ్యాపీగా సంతోషపడతారు. అంటే వినాయకుని గురించి, మా తండ గురించి కొంచెం మాట్లాడాలి, ఇట్లా చెప్తేనే తెలిసి ఉంటది. ఈ వీడియోస్ చాలా వరకు మన యూట్యూబ్లో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే డీజేలు పెట్టి డ్యాన్సులు చేసి గణపయ్య వెళ్తుండు బాయ్ గణేష అని చెప్పడం కాదు. వినాయకుని కష్ట ఎన్ని రోజులు కష్టం చేసినామా, ఆ కష్టం వెనుక ఎవరి ఫలితం ఉంది, ఎవరెవరు కష్టపడ్డారు, అంత అంత మీకు చూపించడానికే ఈ వీడియో చేస్తున్నా. కానీ ఎవరిని ఉద్దేశించి కాదు, తప్పుగా మాత్రం అనుకోకండి. ఎందుకంటే మా గణపయ్య అసలు మాకు ఈ సందడి అంతా చెప్పాలంటే ఇంకా మాటలు ఎన్నో ఉన్నాయి, చాలా చెప్పుకుంటాం. అసలు చెప్పాలంటే మాటలు కూడా వస్తాయి. చివరి రోజు చివరి శ్వాస అనుకోండి, మన Ganapayya తన పార్వతి తల్లి దగ్గర వెళ్ళిపోతాడు. పిండి బొమ్మతో చేసిన మన గణపయ్యకి ఎన్ని శక్తులు ఉంటే ఇక మనము మనం చూస్తున్న పిల్లల మనం ఆయనతో ఆయనను మన ఒక మండపంలో కూర్చోబెట్టి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పూజారి పనులల్లా మాలలేసుకొని మంచి మంచి రంగురంగుల దుస్తులు కట్టించి మన ట్రెడిషనల్ కల్చర్స్ లాంటి దుస్తులు ధరించి చాలా అంటే చాలా బాగున పెద్ద ఎత్తున జరిపారు ఈ ఈ వీడియోలో.
భజన
కాబట్టి ఈ వీడియో మొత్తం మీరు చూడాలి, చూస్తేనే మీకు తెలుస్తుంది. ఎందుకంటే చూడకపోతే జస్ట్ కొంచెం చూసి తర్వాత Skip చేస్తే ఏం అర్థం కాదు. ఎందుకంటే మొత్తం వినాలి, విన్న తర్వాతనే ఆ పిల్లలు కూడా నలుగురు ఐదుగురు పిల్లలు కూడా చాలా సంతోషపడతారు, చాలా బాగుంటది. ఈ వీడియోని మాత్రం మీరు మాత్రం మీ రిలేషన్లో బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. మీకు కొద్ది గోపు ఎంతో కొంత వాట్సాప్ స్టేటస్ కానీ ఫేస్బుక్లలో కానీ మీ ఇన్స్టాలలో కానీ పోస్ట్ చేయండి. మన వీడియో మాత్రం మన ఇండియా వరల్డ్ మొత్తం వైరల్ కావాలి, అంత షేర్ కూడా చేయండి.
షేర్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేస్తే మీరు చూసిన ఏమంటే మీ ఫ్రెండ్ కూడా చూస్తాడు, ఆహా పలానా పడమటి తండాల వీడియో బా చాలా బాగుంది అట్లా అదిరిపోవాలి. అది కూడా మీ వల్లనే. మీరు ఒక్క షేర్ చేస్తే ఆ ఒక్క షేరు ఇంకా చాలా మందికి షేర్ అయిపోవాలి, అట్లా చేయాలి. సో మీరు చూస్తున్న వాళ్ళు మాత్రం ఈ వీడియోని మాత్రం తప్పకుండా వాచ్ చేయాలి. అసలు ఈ వీడియోలో చెప్పాలంటే నాకు కూడా అసలు కన్నీళ్ళు కూడా ఆగుతలేవు. ఎందుకంటే జస్ట్ మాటల రూపంలోనే చెప్తున్నా కానీ మనకంటే ఎక్కువ బాధపడేది ఎవరో తెలుసా? మన స్వామి, మన Ganapayya. అసలు ఎందుకంటే ఇన్ని రోజులు పిల్లలు కష్టపడి పూజించి చాలా అంటే చాలా నా కోసం కష్టపడ్డారు.
పూజ చేసి
అసలు వాళ్ళని కూడా విడిచి వెళ్ళబుద్ధి అయితలేదు అని కూడా Ganapayya మనం చూసి కుమిలిపోతాడు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారో ఎక్కడో ఒక చోట నిమజ్జనాలు కూడా సక్రమంగా చేయరు. ఈ వీడియో ఎవరిని మాత్రం తప్పుగా ఉద్దేశించి కాదు, నిమజ్జనం చేసేటప్పుడు Ganapayya వెళ్ళిరా నెక్స్ట్ సంవత్సరం అంటూ మళ్ళీ కూర్చోబెడతాం, మా పంట పైరల పిల్లల్ని అందరినీ చల్లగా చూడాలి, అందరినీ కాపాడుతుండాలని మొక్కి మనం నిమజ్జనం చేస్తే Ganapayya కూడా చాలా సంతోషపడతాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కానీ అట్లా చెప్తున్నా. సో చాలా వరకు ఇట్లా చెప్పి మంచిగా కొబ్బరికాయలు కొట్టి దేవుని మొక్కి అలా చేస్తే గనక మీ Ganapayya ఎక్కడో ఉండడు, మీ మనసులోనే ఉంటాడు, మీ కొలిచే మాటల్లోనే ఉంటాడు. కాబట్టి మన గణపయ్యకి వీడుకోలు ఒక విధంగా మనం స్కూళ్ళల్లా పాఠ పాఠశాలల్లో చూస్తాం. మన టీచర్ వాళ్ళతో ఎట్లా వీడుకోలు చెప్పుకుంటాం, ఫ్రెండ్స్తో ఎట్లా ఎట్లా కొంచెం జర ఎమోషనల్గా ఫీల్ అవుతామో, సేమ్ గణపయ్య కూడా బాయ్ గణేష అని వెళ్ళిరా అని మనం దగ్గరుండి సాగనంపితే ఆయన కూడా సంతోషపడతాడు. సో చూస్తున్నారు కదా మన వీడియో ఎట్లా ఉంది, ఎంతలా ఉంది. మధ్య మధ్యలో కొంచెం జర వాయిస్ అటు ఇటు ఉండొచ్చు, అయినా కానీ చేస్తున్న ఈ వీడియోనైతే మీ ఎందుకంటే మీరందరు చూడాలి. మన ఇండియాలో, మన భారతదేశంలో కానీ అదర్ కంట్రీస్లో వెళ్ళిన అన్నలు, అక్కలు, అమ్మలక్కలు అందరికీ పేరు పేరున మాత్రం చాలా అంటే చాలా కృతజ్ఞతలు, ఇంకొకటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు కొంచెం సేపు ఆగి మరి వీడియోని చూస్తున్నారు. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నారు విందామని కూడా చూసేటోళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఈ వీడియో, ఈ ఛానల్ పెట్టింది డైలీ విలేజ్ వైబ్స్, అంటే మా ఊర్లల్లా, విలేజ్ అంటే ఊరు, ఊర్లల్లా జరిగే, మన ఊర్లల్లా జరిగే ప్రతి ఒక్క వీడియోస్ దీంట్లో పెడుతున్నా. నేను పొద్దున అయితే చేపలకి వెళ్తా, చేపల వీడియోస్ పెడుతున్నా. సో మన తండల ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే ఆ ప్రోగ్రామ్ వీడియోస్ పెడుతున్నా. ఎందుకంటే మన ఊర్లల్లో ఉండే ఎంజాయ్మెంట్ కానీ ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. రియల్గా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. పండగ కూడా చాలా మంచిగా జరుపుకున్నాము. మంచిగా మా బాక్సులు కూడా అవైలబుల్లో ఉన్నాయి. బాక్సులు పెట్టి డ్యాన్సులు కానీ భజనలు కానీ మంచిగా చాలా అంటే చాలా సందడి చేసినాం. అసలు చెప్పాలంటే ఈ మాటలు చెప్పుకుంటా పోతే ఇంకా తెల్లారుతుందో కొన్ని సంవత్సరాలు పడుతుందో అలా ఉన్నాయి మన మాటలు. సో మన వీడియోని మాత్రం చూస్తున్న వాళ్ళు చాలా వరకు షేర్ చేయండి. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. మన గణపయ్యకి ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి అది అట్లా చెప్తే జై ఎందుకు కొడతాం?
జై.
మా గణపయ్య మాతో ఉన్నాడు, మమ్మల్ని అందరినీ కాపాడుతున్నాడు. మన ఇండియాలో మన వరల్డ్ లో ఉండే వాళ్ళని అందరినీ కాపాడుతున్నాడు. ప్రతి ఒక్క దేవుళ్ళలో పెద్ద ముందు పూజలు అంటే మన గణపయ్యకే మొదటి పూజ అది.
మొదటి పూజ,
మన గణపయ్య మంత్రాలు చదివినాకనే ఏ పెళ్లి అయినా, ఏ గుడి ఓపెన్ అయినా, ఏ పండగ అయినా మన గణపయ్య మంత్రంతో స్టార్ట్ అవుతుంది. అసలు గణపయ్య లేకుంటే సృష్టి లేదు. ఆయన చేసింది మన పార్వతీదేవి పిండి బొమ్మతో చేసిందే కానీ ఆ పిండి బొమ్మతో చేసిన గణపయ్యతో ఎంత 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 నిజాలు, ఎంత సత్యాలు, ఎంత బలం ఉందో చూడండి. అంత గొప్పోడు మన గణపయ్య. మన లడ్డు ప్రసాదం, మన లడ్డు ప్రసాదం పొద్దున పాట లెక్క జరుగుతుంది. ఆ వీడియో కూడా పెడతా, ఆ వీడియో కూడా చూడండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది, మంచిగా బెస్ట్గా జరుగుతుంది. పండగ అంటే ఇది తొమ్మిది రోజుల పండుగ అంటే ఏ పండుగలు జరగరు, జరగదు కూడా అసలు ఏ పండుగలు జరగదు. దేవి నవరాత్రులు, అది కూడా దేవి నవరాత్రులు అంటే దసరా పండుగ రోజు అది దేవుడి నవరాత్రులు, అది ఇది మన గణేష్ నవరాత్రులు ఉత్సవాలు. ఈ రెండు పండుగలు తప్ప ఏ పండుగలు జరగవు. కాబట్టి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు వీడియోలో మన గణపయ్యకి ఇప్పుడే చూస్తుంటే చాలా కన్నీళ్ళు వచ్చినట్టే వస్తున్నాయి. కానీ అసలు అట్లా ప్రజెంట్ పర్లేదు Ganapayya, మా ఊరు వాడని అందరినీ, మన ఇండియా మొత్తంలో ఉన్న వాళ్ళ అందరినీ, మన కోట్ల జనాభా ఉన్న జనాలందరినీ చాలా ఫేమస్ చేయాలి Ganapayya.
ఆట ఆట వాటి ఆడుతూ ఆమె మర్రి కొని నారే మరి సిట్టు సిట్టు మరిచాసి మొత్తం
నువ్వు మాత్రం మాతో ఉండాలి, మాతోనే ఉండాలి, మమ్మల్ని అందరినీ కాపాడుతుండాలి. నీ పండగ పూజ ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఖచ్చితంగా జరుపుతూనే ఉంటాం. గుడి పండగ అయినా ఏ పండగలకైనా ముందు పూజ ముందు కొబ్బరికాయ నీకే Ganapayya.
లాస్ట్ మస్తు రమా సంధ్య లాస్ట్ మస్తు
ఈ పూజలు అందుకొని మా పిల్లల కష్టాలు చూసి మాకు చదువులల్లా, పంటలల్లా, పైరులల్లా, ఆవులల్లా అన్నిట్లా అన్నిట్లా చల్లగా చూడాలి Ganapayya.
మొత్తం చేంజ్ కెమెరా మెమరీ చేంజ్.